బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము మంత్రాల యొక్క శక్తి గురించి, మరి ఆధ్యాత్మికంగా సనాతన ధర్మంలో ఉపనిషత్తుల్లో వేదాల్లో మంత్రాల యొక్క మహిమను కూడా చెప్పారు. ఏ మంత్రం ఎక్కువ ఏ మహత్యము ఉన్నది అని కూడా ఈరోజు మనం సాక్షి బెహన్ ద్వారా తెలుసుకుందాము. శాస్త్రాల భావాన్ని తెలుపుతూ ఈ యొక్క వ్యాసాన్ని పూర్తిగా తెలుగులో చెప్పుకుందాము. మంత్రసిద్ధి యొక్క అర్థము మంత్రంలోనే దాగి ఉన్న శక్తిని మేల్కొల్పటం. మంత్రం కేవలం ఒక శబ్దం కాదు, అది ఒక చైతన్య స్పందన. దీన్నే కాన్షియస్ వైబ్రేషన్ అని అంటారు. దానిని శ్రద్ధ భావనతోటి, అనగా ఫెయిత్ విత్ ఫీలింగ్ తోటి నిశ్చి నిశ్చితమైన సంఖ్యలో మనం జపం చేస్తూ ఉంటే, అంటే వెయ్యి, రెండు వేలు, లక్ష, పది లక్షలు అని ఒక మీరు ఫిక్స్ చేసుకొని ఆ విధంగా జపం చేసినట్లయితే ఆ దేవత యొక్క దివ్య శక్తిని మనలో జాగృతం చేసుకోవచ్చు అని సనాతన ధర్మంలో శాస్త్రాల్లో చెప్తారు. యోగశిఖ ఉపనిషత్తులో ఇలా ఏమని చెప్పారు అంటే, మంత్రాణం జాగరో భావో దేవభావ ప్రకీర్తితః. అనగా ఎప్పుడైతే మంత్రం జాగృతం అవుతుందో దానిలోని దైవశక్తి కూడా మేల్కొంటుంది అని. శాస్త్రీయ పురాణ ప్రమాణం అనుసారంగా జపము యొక్క సంఖ్య ఇంత అని ఫిక్స్ చేసుకోవాలి. తంత్రము మరియు ఆగమం యొక్క గ్రంథాల్లో కూడా శైవశక్తి, శాక్త మరియు వైష్ణవ ఆగమ గ్రంథాల్లో ఒక ఫిక్స్డ్ సంఖ్యలో జపం చేయటం వల్ల మంత్రసిద్ధి కలుగుతుంది అని స్పష్టంగా రాయబడి ఉంది. రుద్ర యమల యంత్రం తంత్రంలో లక్ష జపేన మంత్రస్య సిద్ధిర్భవతి నిశ్చితా అని ఉంది. లక్ష సార్లు జపం చేయటం వల్ల మంత్రం నిశ్చింతగా సిద్ధిస్తుంది అని. కులార్ణవ తంత్రం అనగా దశల దశ లక్ష జపేన మంత్రసిద్ధి ప్రజాయతే. పది లక్షల జపం మాల మాలను మంత్రాన్ని జపం చేస్తే మంత్రసిద్ధి లభిస్తుంది అని చెప్పారు. పది లక్షల సార్లు జపం చేయటం వల్ల మంత్రం సంపూర్ణంగా సిద్ధిస్తుంది అని. ఈ రెండు తంత్ర గ్రంథాలు మంత్రాన్ని పదే పదే జపించటం వల్ల అందులో చైతన్య జీవశక్తి వస్తుంది అని చెప్తూ ఉన్నారు. దీనినే మంత్ర చైతన్యం అంటారు. వరాహ పురాణంలో జప యోగ అధ్యయనం జపస్య దళ దళలక్షేణ సిద్ధి భవతి సువ్రతే అంటారు. అంటే ఓ సుశీల వ్రతుడా, పది లక్షల సార్లు జపం చేయటం వలన జప సిద్ధి కలుగుతుంది అని. ఇదే నియమం దాదాపు అన్ని సంప్రదాయ సాధనలో కనిపిస్తుంది. ఉదాహరణకు గాయత్రి మంత్రం, మహామృత్యుంజయ మంత్రం, లేక పంచాక్షరి శివ మంత్రం. దేవి భాగవత పురాణంలో కూడా లక్ష జపం చెయ్యాలి. త్రయ కృత్వా మంత్రం సిద్ధి మవానయాత్ అంటారు. అంటే ఏదైనా మంత్రాన్ని మూడు లక్షల సార్లు జపం చేయటం వలన సిద్ధి లభిస్తుంది అని. ఈ విధంగా వేరు వేరు మంత్రాల కోసం ఒక లక్ష, మూడు లక్షలు, పది లక్షలు జపం విధానం అనేది చెప్పబడింది. ఈ మూడు సంఖ్యకు కారణం సూక్ష్మ విజ్ఞానం ఉన్నది. ఈ సంఖ్య ఏ మూడు విశ్వాసం అనేది కా మూఢ విశ్వాసం అనేది కాదు. ఇది ప్రకంపనం మరియు అనువాదం సిద్ధాంతంపై ఆధారపడి ఉంటుంది. ప్రతి మంత్రము ఒక నిర్దిష్ట స్పందనను ఉత్పత్తి చేస్తుంది. లక్షల సార్లు జపించటం వల్ల ఈ కంపనం చిత్తం మరియు నాడుల లోతుల్లోకి ముద్రించబడుతుంది. ఎనర్జీ ఛానల్స్ మారుతాయి. సబ్ కాన్షియస్ మైండ్లో కూడా ఈ యొక్క వైబ్రేషన్స్, ప్రకంపనాలు చిత్తంలో కూడా వెళ్ళిపోతూ ఉంటాయి అని చెప్పారు. ఎప్పుడైతే శరీరము, ప్రాణము మరియు మనసు ఈ మూడు మంత్రధ్వనిలో ఏకమవుతాయో, ఒకే లయలో స్పందిస్తాయో అప్పుడు మంత్రసిద్ధి అనేది కలుగుతుంది. అప్పుడు ఆ శక్తి మీ సొంతం అవుతుంది అని చెప్పడం జరిగింది. ఆ దేవత మీ లోపల ప్రకటితమవుతుంది, బయట కాదు అని చెప్తూ ఉన్నారు. ఇకపోతే సాంప్రదాయంగా కొన్ని మరి మంత్రాలు ఉన్నాయి. గాయత్రి మంత్రం చూడండి, ఇరవై నాలుగు అక్షరాలు ఉంటాయి. ఇది సుమారు ముప్పై లక్షల ప్రకంపనాలు కలిగి ఉంటూ ఉంటాయి. ఇది ఇరవై నాలుగు తత్వాల సమతుల్యతకు ప్రతీక. ఇకపోతే మహామృత్యుంజయ మంత్రం సుమారు ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల జపం. ఆరోగ్యము మరియు దీర్ఘాయువు కోసం ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ ఉంటూ ఉంటారు. ఇంకా శ్రీ విద్యా మంత్రం, రుద్ర యమల మరియు తంత్ర రాజతంత్రంలో పది లక్షల జపంతో పాటు మన హోమము వ్యాసము యొక్క విధానము కూడా చెప్పబడింది. ఇకపోతే ఐదవది దార్శనిక దృష్టి యోగము యొక్క అభిప్రాయం. యోగ శాస్త్రంలో జపం కేవలం పునరావృతం కాదు, చైతన్యాన్ని ఏకతాళానికి తీసుకురావటం. పతాంజలి యోగ సూత్రాల్లో చెప్పబడింది. ఎప్పుడైతే జపం దాని అర్ధభావంతో మరి చేస్తూ ఉంటూ ఉంటారో అప్పుడు దేవత సాక్షాత్కారం అవుతుంది అని, యద్భావం తద్భవంతి అన్నట్లు. తతః ప్రత్యేక చేతన అధిగమః, మరి అప్పుడు లోపల చైతన్యం ప్రకటితమవుతుంది అని అర్థము. చైతన్యం ప్రకటితం అవ్వటం అంటే ఎవరైనా ఒక వ్యక్తి సుమారు పది లక్షల సార్లు మంత్రాన్ని జపించి అందులో సంపూర్ణ భావమును ఉంచినప్పుడు ఆ మంత్రం లోపల నిరంతరం ప్రతిధ్వనిస్తుంది. ఆ స్థితినే సిద్ధి అని అంటూ ఉంటారు. ఇక్కడ బాపూజీ కూడా మరి తన యొక్క అభిప్రాయం అత్యంత జ్ఞానమైనటువంటి దృష్టితోటి ఆత్మస్వరూపంలో ఉంటూ సంపూర్ణ పవిత్రత మరియు ఏకాగ్రతతో ఏదైనా మంత్రాన్ని లక్ష సార్లు జపిస్తారో అప్పుడు దాని తరంగాలు ఆ దేవత యొక్క ఉన్నత లోకం వైపుకి తరంగాలతో కలిసిపోతాయి. ఎప్పుడైతే ఈ సామరస్యం జరుగుతుందో అప్పుడు ఆ మంత్రం సిద్ధిస్తుంది అని బాపూజీ కథనం ప్రకారం మంత్రసిద్ధి ఆత్మ మరియు దేవలోకం యొక్క తరంగాల సంపూర్ణ కలయిక. ఇక్కడ మరి శాస్త్రాల్లో జప సంఖ్య గ్రంథం చెప్పబడిన జప సంఖ్య ఉద్దేశం రుద్ర యమల తంత్రం ఒక లక్ష ప్రారంభ సిద్ధి, కులావర్ణ తంత్రం పది లక్షల సంపూర్ణ సిద్ధి. దేవి భాగవత పురాణంలో మూడు లక్షల ప్రభావవంతమైన సిద్ధి, వరాహ పురాణంలో పది లక్షల దివ్యానుభూతి కలుగుతుంది అని. తర్వాత యోగ సూత్రాలులో కూడా నిరంతరం జపం చేస్తూ ఉంటే ఆత్మ సాక్షాత్కారం అవుతుంది అని చెప్పడం జరిగింది. ఇకపోతే మంత్రసిద్ధి ఏ మూఢ విశ్వాసం కాదు, ఇది ఒక స్పందనాత్మకం నియమం. దీనిని శాస్త్రాలు మరియు సూక్ష్మ శక్తి విజ్ఞానము రెండూ కూడా అంగీకరించడం జరిగింది. ప్రతి లక్ష జపంతో మంత్రం యొక్క తరంగాలు మీ చైతన్యంలో మరింత లోతుకు వెళుతూ ఉంటుంది. సుమారు పది లక్షల జపాల వద్ద ఈ యొక్క ధ్వని అనాహతం అనగా లోపల లోపలికి వెళ్ళిపోతుంది అని, ఇది నోటితో కాకుండా హృదయంలో జపించటంతో ఇదే స్థితి సిద్ధి యొక్క స్థితి అని చెప్పారు. ఇకపోతే మంత్రసిద్ధికి మన శాస్త్రాల్లో జీవించి ఉన్న ప్రమాణాలు మన పురాణాలు, ఉపనిషత్తులు మరియు ఇతిహాస గ్రంథాల్లో ఋషులు, రాజులు లేదా భక్తులు మంత్ర సాధన ద్వారా దివ్య శక్తులు, దర్శనాలు లేదా మోక్షాన్ని పొందిన అనేక ఉదాహరణలు ఉన్నాయి. క్రింద కొన్ని ప్రామాణికమైన సంఘటనలు ఇవ్వబడ్డాయి. ఎగ్జాంపుల్ చూడండి, విశ్వామిత్రుడు మరియు గాయత్రి మంత్రం, ఋగ్వేదము మరియు బ్రహ్మాండ పురాణం యొక్క ఆధారంతో ఋగ్వేద మండలంలో మూడు బ్రహ్మాండ పురాణము, వాల్మీకి రామాయణం బాలకాండలో ఈ విధంగా చెప్పడం జరిగింది. మహర్షి విశ్వామిత్రుడు అత్యంత కఠోర తపస్సు చేసి గాయత్రి మంత్రాన్ని నిరంతరం జపించారు. ఆయన నిరంతరం జపం వల్లే సవితా దేవత యొక్క తేజస్సు ఆయన లోపల ప్రకటితమైనది. ఆయన లోపల మరి ఆ శక్తి ప్రకటితమైనప్పుడు ఆయన లోపల బ్రహ్మ తేజస్సు, దివ్య ప్రకాశము జాగృతమైనది. ఆయన క్షత్రియుడి నుండి బ్రహ్మర్షి అయ్యాడు అని చెప్తారు. గాయత్రి మంత్రాన్ని లక్షల సార్లు మరి జపించటం ఒక సాధారణ మనిషిని బ్రహ్మర్షిగా మార్చగలదు. ఇది మంత్రసిద్ధికి అత్యంత ప్రాచీన ప్రమాణము. రెండు, రావణుడు మరియు ఓం నమ శివాయ మంత్రం సిద్ధికి ఆధారము అయినది. ఇది శివపురాణంలో విద్యేశ్వర సంహిత, రామాయణ ఉత్తరకాండలో లంకారాజు రావణుడు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పది లక్షల సార్లు జపించాడు. ఒక లక్ష పది లక్షలు అంటే ఒక లక్ష జపంతో పాటు తన ఒక్కొక్క తలను సమర్పించాడు. తొమ్మిది లక్షలు పూర్తయినాయి, పదో లక్ష కూడా పూర్తయింది. తొమ్మిది తలకాయలు ఇచ్చేశాడు. పది లక్షలు పూర్తయిన తర్వాత పదో తలకాయ కూడా ఆయన జపం సమర్పించబోతూ ఉంటే శివుడు ప్రసన్నుడై ఇలా ప్రత్యక్షము అయ్యాడు. తవ జపస్యే బలేన ప్రసన్నోస్మి, నీ జపశక్తి వలన నేను ప్రసన్నుడు అయ్యాను అని శివుడు అతనికి చంద్రహాస ఖడ్గాన్ని మరియు అనేక సిద్ధులను ప్రసాదించాడు. అంటే ఓం నమ శివాయ మంత్రం సంపూర్ణ సమర్పణ మరియు తపస్సుతో సిద్ధించి శివ దర్శనానికి కారణమైనది. ఇలాగే నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ అంబరీష్ మహారాజు మరియు విష్ణు మంత్ర సిద్ధి. పద్మపురాణంలో ఉత్తరాఖండ ఉత్తరాఖండంలో ఏం చెప్పబడింది అంటే దుర్వాస మహర్షి అంబరీష మహారాజును సుదర్శన మంత్రాన్ని ఇచ్చారు. అంబరీషుడు సంవత్సరాల తరబడి దాన్ని జపించి మంత్రసిద్ధిని పొందాడు అంటారు. దుర్వాసుడు ఆయనను అవమానించినప్పుడు సుదర్శన చక్రం స్వయంగా ప్రకటితమై అంబరీషుణ్ణి రక్షించటం ప్రారంభించింది. అంటే ఎప్పుడైతే మంత్రం లోపల జీవశక్తిగా మారుతూ ఉందో అప్పుడు అది సాధకుణ్ణి రక్షిస్తుంది. ఇదే ఇక్కడ నిజమైనటువంటి మంత్రసిద్ధి అని ఈ యొక్క మరి అంబరీషుడి యొక్క సన్నివేశం ద్వారా మనకు అర్థమవుతుంది. ఇంకపోతే మార్కండేయ ఋషి మరియు మహామృత్యుంజయ మంత్రం. మార్కండేయుడికి పదహారు సంవత్సరాల వరకే అర్ధాయుషు ఉన్నది. ఆయన తండ్రి వరము అలా కోరుకోమన్నాడు. సంపూర్ణ ఆయు ఆయురారోగ్యంతో పదహారు సంవత్సరాలు కావాలా లేక దీర్ఘాయువుతో రుష్టిగా రోగిగా కావాలా అని అన్న అడిగినప్పుడు మరి మార్కండేయుడు తండ్రి మరి సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా పదహారు సంవత్సరాల వరకు చాలు అని అడిగాడు. పదహారవ ఏట రావటంతో ఇంకా ఆయనకి మృత్యువు తప్పదు అని తండ్రి శివలింగాన్ని ఆలింగనం చేసుకొని మహామృత్యుంజయ మంత్రం జపించమన్నాడు. శివపురాణంలో సనత్ కుమార సంహిత మార్కండేయ బాలుడి జీవితం కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే నిశ్చయించబడింది. వారి తండ్రి మృకండు ఋషి అతనిచే మృత్యుంజయ మంత్రాన్ని జపింపచేశారు. ఒక లక్ష సార్లు చేయగా యమధర్మరాజు అతన్ని తీసుకుని వెళ్ళుటకు వచ్చినప్పుడు స్వయంగా శివుడే ప్రకటితమై ఇలా అన్నాడు, జీవితాంతం త్వం భవిష్యసి, నీవు అమరుడివై ఉంటావు అని కూడా దీవించాడు. అంటే ఏంటి, ఈ మృత్యుంజయ మంత్రం యొక్క శక్తిని జాగృతం చేసింది, మృత్యుపై విజయాన్ని సిద్ధింప చేసింది. ఇక దధీచి ఋషి మరియు నారాయణ మంత్రం, ఇది భాగవత పురాణంలో చెప్పబడింది ఆరు పది పన్నెండు లోపల. దధీచి ఋషి సంవత్సరాల తరబడి నారాయణి మంత్రాన్ని నారాయణ మంత్రాన్ని జపించారు. ఆయన శరీరంలో మంత్రశక్తి పూర్తిగా నిండిపోయింది. ఇంద్రుడు మరియు దేవతలకు వృత్తాసురుడి నుండి రక్షణ అవసరమైనప్పుడు దధీచి తన ఎముకలను దానం చేశారు. ఆ ఎముకలలో తయారైన ఎముకలతో తయారైన వజ్రాయుధము దేవతల విజయానికి కారణము అయినది. ఇక అలాగే మంత్రసిద్ధి సాధకుడు శరీరం స్వయంగా దివ్య శక్తికి కేంద్రంగా మారింది. సత్యభామ మరియు శ్రీకృష్ణుని యొక్క మంత్రం ఇది స్కంద పురాణం వైష్ణవ ఖండంలో ఉన్నది. నారద మహర్షి రాణి సత్యభామతో ఆత్మ శుద్ధి కోసం శ్రీకృష్ణ మంత్రాన్ని ఇవ్వటం జరిగింది. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ అని జపించాలని చెప్పారు. సత్యభామ ఒక లక్ష సార్లు దీన్ని జపించింది. జపం పూర్తయిన తర్వాత స్వయం శ్రీకృష్ణుడు ఆమె ఎదుట ప్రత్యక్షమయ్యాడు. మంత్రం మనిషి చైతన్యాన్ని మరియు ఈశ్వరునికి మధ్య వారధిగా మారుతుంది అని ఈ యొక్క సందర్భంలో మనకు అర్థమవుతుంది. ఇకపోతే నచికేతుడు నచికేతుడు మరియు ఓం మంత్రం ఇది కఠోపనిషత్తులో రాయబడి ఉంది. ఒకటి రెండు పన్నెండు ఇరవై మూడు కఠోపనిషత్తులో నచికేతుడు ఓంకారాన్ని నిరంతరం ధ్యానం మరియు జపం చేశాడు. క్రమంగా అతను అనుభవం బ్రహ్మ జ్ఞానంగా మారింది. ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయి అంటే, ఏష సర్వేషు భూతేషు గూఢాత్మ నా ప్రకాశతే, అనగా ఈ ఆత్మ అన్ని ప్రాణులలో దాగి ఉంది, దానిని కేవలం ఓం ధ్యానం ద్వారానే తెలుసుకోగలము అని ఈ బ్రహ్మ జ్ఞానం యొక్క అర్థము. ఓం మంత్రం జపం ఆత్మ సిద్ధి వైపుకు నడిపిస్తూ ఉంటుంది. ఇది సర్వోత్తమమైన సిద్ధి. అంటే ఉదాహరణకు మంత్రసిద్ధి ప్రభావం యొక్క ఆధారంతో విశ్వామిత్రుడు గాయత్రి మంత్రంతో బ్రహ్మ తేజస్సు జ్ఞాన ప్రకాశమును, ఋగ్వేదము బ్రహ్మాండ పురాణంలో రావణాసురుడు ఓం నమ శివాయ తోటి శివానుగ్రహము, సిద్ధులు శివపురాణము మరిలో చెప్పబడిన మార్కండేయుడు మృత్యుంజయ మంత్రం ద్వారా అమరత్వమును, మృత్యుపై విజయాన్ని, అంబరీషుడు మరి సుదర్శన దర్శన సుదర్శన మంత్రం ది తోటి దివ్య రక్షణ పొందాడు. పద్మ పురాణంలో చెప్పబడిన దధీచి నారాయణ మంత్రం వజ్రశక్తి, భాగవత పురాణంలో సత్యభామ శ్రీకృష్ణ మంత్రం తోటి మరి కృష్ణుణ్ణి దర్శనం చేసుకుంది. ఇంకా స్కంద పురాణంలో నచికేతుడు ఓం మంత్రసిద్ధితోటి ఆత్మసిద్ధిని పొందాడు అని కఠోపనిషత్తు చెప్తుంది. ఇక మరి ఇవన్నీ భక్తి మార్గంలో చెప్పబడినవి, ఇవి శాస్త్రాల అనుసారంగా ఉన్నవి. అయితే మరి బాపూజీ బేహద్దు జ్ఞానం ద్వారా మనకేమి సందేశం ఇచ్చారు అంటే, వారి యొక్క దృక్కోణం అనంత జ్ఞానంతో ఎప్పుడైతే మంత్రం జపం లక్షల సంఖ్యను దాటుతుందో అప్పుడు ఆత్మ యొక్క తరంగాలు ఫ్రీక్వెన్సీ భౌతిక స్థాయి నుండి పైకి లేచి సూక్ష్మము మరియు కారణ లోకాల్లోకి ప్రవేశిస్తుంది. ఆ సమయంలో ఆ మంత్రానికి సంబంధించిన దేవతా ఎనర్జీ సూక్ష్మ లోకంలో లేదా సాధకుని చైతన్యంలో ప్రకటితమవుతుంది. అందువల్ల ఈ కథలు కేవలం ప్రతీకాత్మకమేమీ కాదు, కంపనము సామరస్యము ఫ్రీక్వెన్సీ యొక్క వాస్తవ ఉదాహరణ అని చెప్పడం జరిగింది. ఇక్కడ దివ్య ధ్వనిని పదే పదే జపించటం వల్ల ఆత్మ మరియు దేవత ఒకే తరంగంపై ధ్వనిస్తుంది అని అన్నారు. ఇక మంత్రసిద్ధి ఏంటి, ఇది మూఢ విశ్వాసం కాదు అంటున్నారు. దీని గురించిన కొంచెం వివరణ మనము నెక్స్ట్ వీడియోలో టాపిక్ అనుసారంగా తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి. సైంటిఫిక్గా కూడా తెలుసుకోవచ్చు. నమస్తే, ధన్యవాదాలు. పరం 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 మహాశాంతి మహాశాంతి మహాశాంతి. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి జ్ఞానము మీకు అందాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.